హాయ్ ఫౌండర్స్, అందరికి గ్రేట్ ఈవినింగ్. ఈరోజు అనగా జూలై ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు ONPASSIVE founder Sambasivarao alias Shailesh, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. నిన్నటి రోజున మన గ్రేట్ లీడర్ మన గ్రేట్ లీడర్ అయినటువంటి రెడ్ ఫండ్ గారు సంభాషణలో వచ్చిన గొప్ప విషయాలు ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓనిస్ యొక్క సారాంశం నేను మీకు ఇచ్చాను. మీరు దాన్ని కొంచెం అర్థం చేసుకోవడానికి ఇది సహాయపడుతుందని. ఓనిస్ వార్తల యొక్క సారాంశం మరియు మనం ఎలా ముందుకు సాగుతున్నామో నిజంగా నిర్దేశిస్తుంది. అవును, అది నాకు చాలా నచ్చింది. మా సీఈఓ మా నుండి అనగా ఫౌండర్స్ మనందరి నుండి అభిప్రాయాన్ని కోరుతున్నారు. అవును, ఇది ఓనిస్ ఎయిట్లో జరగబోతుంది. అవును, అతను మా నుండి ఎలాంటి ప్రశ్నలు కోరుకుంటున్నాడో నాకు నిజంగా తెలియదు. వేచి చూద్దాము అంటూ రెడ్ రిఫండ్ గారు బూమ్ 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 మిస్టర్ అని చెప్తూ ఉన్నారు. యాస్ ముఫారే గారి మాటలు బిగ్గరగా మరియు స్పష్టంగా ప్రతిధ్వనిస్తున్నాయి. సీఈఓ గారైనటువంటి యాస్ ముఫారే గారిని మాత్రమే నమ్మండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలిసిన ఏకైక నాయకుడు ఆయనే అని చెప్తున్నారు. ఎవరికి ఏమి తెలియదు. కొత్త ఇన్బిల్ట్ ఆల్ సిస్టమ్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. అంటే కొత్త సిస్టమ్ యొక్క వ్యాపార సామర్థ్యం ఏమిటి ఎవరికీ తెలియదు. కొత్త సిస్టమ్ యొక్క నీతి ఏమిటి ఎవరికీ తెలియదు. ప్రతి ప్రశ్నకు ఒకే సమాధానం ఉంటుంది. యాస్ ముఫారే గారు మాత్రమే, ఆయనకే తెలుసు. అయితే రాబోతున్న కొత్త ఆల్ వ్యవస్థలో మా స్థానం ఏమిటో తెలుసుకోవడానికి నేను మరియు మీరు చాలా ఆసక్తిగా ఉన్నాం. యాస్ ముఫారే గారు వీటన్నిటి విషయమై ప్రత్యుత్తరం ఇవ్వగలరు అని రెడ్ గారు చెప్తూ ఉన్నారు. మేము కొనసాగుతాం, సీఈఓ మాత్రమే చెప్పగలరు. అనగా మేము ఫౌండర్స్గా కొనసాగుతామా, సీఈఓ గారైనటువంటి యాస్ ముఫారే గారు చెప్పగలరు. మన సీఈఓ యాస్ ముఫారే గారి వద్ద ఉత్తమమైన బ్లూ ప్రింట్ ఉంది. బ్లూ ప్రింట్ అనగా ఒక ప్రణాళికతో కూడినటువంటి నమూనా లేక ఒక ప్లాన్, మన కంపెనీ యొక్క ప్లాన్. ఇతరుల మాట వినడం మానేయండి.
ఈరోజు కంపెనీ మీద నెగిటివ్గా చెప్పే యూట్యూబర్స్ మాటలు, లక్షల టీము ఉందని నాయకులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే నెగిటివ్గా చెప్తున్నారో వాళ్ళు ఎంతటి వారైనా వారి మాటలు, అలాంటి నాయకుల మాటలు వినేయటం మానేయండి. ఓఎస్లో మన సీఓ యాస్ ముపారే గారు ఏమి పంపుతున్నారో అది మాత్రమే వినండి, అది మాత్రమే చూడండి. ఫౌండర్స్ కంపెనీ మీద నెగిటివ్గా చెప్పే వారి మాటలు వినకండి. మన OnPassive కంపెనీ భవిష్యత్తు కోసం సీఈఓ గారి మాటలు మాత్రమే పూర్తిగా నమ్మండి. ఓను సెవెన్ అనేది మనం ఒక క్లిష్టమైన దశలో ఉన్నాను స్పష్టంగా సూచిస్తూ ఉంది. మరియు ఫౌండర్స్కి ఆర్థిక స్వేచ్ఛకు సంబంధించిన మన సీఈఓ గారైన ఆశ గారి వాగ్దానాలను ఎలా నెరవేరుస్తారో చూడవలసిన సమయం ఆసం ఆసన్నమైనది. ఇది యాస్ గారికి యాసిడ్ పరీక్ష లాంటిది. ఫౌండరు ఇక్కడ సార్ చెప్తున్న విషయాలు, ఫౌండర్స్ ఇక్కడ సార్ చెప్తున్న విషయాలు ఏంటంటే, ఫౌండర్స్కి మన సీఈఓ యాస్ ముపారే గారు ఇచ్చిన ఆర్థిక స్వేచ్ఛకు సంబంధించిన వాగ్దానాలు అన్నారు. అనగా మన ఫౌండర్ జీవితాల్లో ఆర్థిక వెలుగులు నింపే రోజు ఆసన్నమైనదని చెప్తున్నారు. ఇంకెన్నో రోజులు లేదు, కొద్ది గంటల్లో ఆర్థిక స్వేచ్ఛ మనం పొందబోతున్నాం. ధైర్యంగా ఉండండి. చాలా త్వరగా మనము మన ఇబ్బందులు, మన ఆర్థిక బాధలు ఏవైతే మనకున్నటువంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తీర్చబోతున్నాడు మన సీఈఓ యాస్ ముపారే గారు. అలాగుననే ఈ వచ్చిన ఈ అవకాశాన్ని, అనగా ఫౌండర్గా వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకోకండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఇప్పటి వరకు మనకున్న ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో అన్నీ వదిలివేయండి. అభిరుచిని రేకెత్తించండి. అనగా మన కంపెనీ మీద గొప్ప ఆసక్తిని, ఆనందాన్ని పెంపొందించండి. మన సీఈఓ యాస్ ముపారే గారి యొక్క దార్శనికతను నమ్మండి. అనగా మన భవిష్యత్తు మీద మన సీఈఓ గారు యాస్ గారు ఉంచినటువంటి జ్ఞాన దృష్టిని నమ్మండి అని చెప్తున్నారు. యాస్ గారి యొక్క పారదర్శకత, ధైర్యము మరియు మిషన్ పట్ల నిబద్ధతను నమ్మండి. అనగా మన యాస్ గారి యొక్క నిజాయితీని, నిర్ణయాలను, ఆయన మన పట్ల ఉన్నటువంటి నాణ్యత ఆ విషయమై నమ్మండి అని చెప్తున్నాడు రెడ్ రిఫండ్ గారు. అలాగే ఫౌండర్స్, ఓను సేట్లో మీ తలుపులు తడుతుంది. తదుపరి పేస్ సన్నివేశం చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఇది గొప్ప అవకాశం. సిఇఓ యాస్ ముపారే గారు కొత్త గ్లోబల్ మాస్టర్ ఏఐ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జెట్ ఇంజన్ ప్రారంభించబోతున్నారు. అలాగైతే ఏదైతే jet engine A I jet engine ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా సిద్ధం చేశాడు సార్. అది టేకాఫ్ చేయటానికి అనగా దాన్ని ప్రారంభించడానికి చాలా దగ్గర సమయం అయిపోయింది. అంటే కొన్ని గంటల్లో మన కంపెనీ యొక్క వెబ్సైట్ తదుపరి కంపెనీ టూల్స్ ప్రారంభించబోతున్నారు మన సిఇఓ యాస్ ముపారే గారు. దీనికి సంబంధించి రెడ్ రిఫండ్ గారు అంటున్నారు, బూమ్ బూమ్ బూమ్, అది వస్తుంది, అది వస్తుంది, దీనికోసం మనం ఎదురు చూస్తున్నాము. ఆ క్షణాలు దగ్గర పడ్డాయి, మనమందరం ఆనందంతో పాట పాడే క్షణాలాసన్నమయ్యాయని చెప్తున్నారు రెడ్ గారు. మనం ఏ జట్టు మీద అనగా మనకి రాబోతున్న ఏదైతే క్రొత్త వెబ్సైట్ లేక కొత్త పేజ్ తీసుకురాబోతున్నాడో యాస్ ముపారే గారు, దాని మీద మనమందరం ప్రయాణం మొదలు పెట్టబోతున్నాం. మనం ఆర్థిక స్వేచ్ఛను పొందబోతున్నాం అనేది చాలా ముఖ్యం. మన సీఈఓ యాస్ ముపారే గారు తన మాస్టర్ స్ట్రోక్ బిజినెస్ ప్లాన్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగనే మన యాస్ గారు మార్టీ గారిని మరియు రాబిన్ నోబెల్ గురించి ఇటీవల చేసిన వ్యక్తిగతమైన పోస్టు నిజముగా దిగ్భ్రాంతికరమైనది అంటున్నారు. వారి అంకిత భావం ప్రప ప్రశంసనీయమన్నాడు రెడ్ రిఫండ్ గారు. కానీ సిఇఓ గారి యాస్ ముపారే గారి యొక్క వేదన వెనుకున్న ఖచ్చితత్వమైన కారణం ఇప్పటికీ రహస్యంగా ఉంది అంటున్నారు. విస్తృత దృక్పథంపై దృష్టి పెడదాం. మన సీఈఓ యాస్ ముపారే గారి యొక్క అడ్డంకులన్నిటినీ ఎదుర్కొన్నాడు. మరి అన్నిటిని ఇంకా ఏవైతే వస్తున్నాయో వాటన్నిటిని ఎదు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు ఆ అడ్డంకులను. అలాగే ఫౌండర్స్ రెడ్ గారు చెప్తున్న విషయాలు ఏంటంటే, మన అనంతమైన మెరుపు మరియు ప్రపంచంలో ఫౌండర్స్గా అద్భుతమైనటువంటి మన పాత్రను చాలా జాగ్రత్తగా కాపాడుకుందాము. మన సీఈఓ యాస్ ముపారే గారు ముందుండి నడిపిస్తున్నారు. మరియు ఓన్యూస్ ఎయిట్లో మన భావాలను పంచుకునే అవకాశం మనకు లభిస్తుంది. తదుపరి మన సీఈఓ యాస్ ముపారే గారు మన ఫౌండర్స్ పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఎవరైతే ఉన్నారో వారందరినీ ఈ లోకంలో ఇప్పుడున్న మన యొక్క హీన స్థితి నుండి టాప్ పొజిషన్కి తీసుకెళ్ళటానికి మంచి నాయకత్వం వహిస్తూ ఉన్నారు ఆయన అని నిన్నటి రెడ్ సార్ రెడ్ రిఫండ్ గారు సంభాషణలో చెప్తున్నారు. ఈ విషయాలు మనం విన్న తర్వాత మనం ఏ స్థితిలో ఉండబోతున్నామో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా మనము అధైర్యపడనేలా రాబోతున్న కొద్ది గంటల్లో ఓనిస్ ఎయిట్ రాబోతుంది. మనమందరం ఓనిస్ మీద, ఓఎస్ మీద మీ కళ్ళు వేసి చూడండి, మీ చెవులను తెరిచి ఉంచండి. ఓనిస్ ఎయిట్లో చాలా గొప్ప అద్భుతాలు మనం చూడబోతున్నాం. ఇప్పటికీ ఎవరైనా మీకు కంపెనీ పట్ల నెగిటివ్గా చెప్పినట్లయితే వారిని వదిలేయండి, వారికి ఆమడ దూరంగా వెళ్ళండి. చాలా గొప్ప గొప్ప విషయాలు మనకి తెలియబడుతుండగా అందరం బీ పాజిటివ్గా ఉందాం, ధైర్యంగా ఉందాం. జై భారత్, జై OnPassive, జై ఆస్ముపారే, జై హింద్, జై హింద్, జై హింద్.